Hi viewers, నేను గతంలో ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పాను. ఇప్పుడు ఒక మనిషి నేను జ్యోతిష్యుడిని, నాకు శాస్త్రం తెలుసు, వాళ్ళ యొక్క జాతకాలను బట్టి ఏం జరిగింది నేను ముందే చెప్పగలను అని చెప్పి తాను కొన్ని చెప్తాడు. అది నార్మల్గా ఉండేవి. ఒక ఆట ఉంది, గెలవటం ఓడటం. ర్యాండమ్గా గెలుస్తాడని చెప్పొచ్చు, అది జరగవచ్చు. ఓడతాడని చెప్పొచ్చు, అది కూడా జరగవచ్చు. Then నేను చెప్పిందే జరిగిందంటే నమ్ముతారా? అలాగే ఎన్నిక, అతను మరలా ముఖ్యమంత్రి అవుతాడు కాడు, రెండిట్లో ఏదో ఒకటి చెప్తాడు. అది జనరల్గా మీరైనా నేను ఎవరైనా చెప్తాను. జరిగింది, నేను గొప్పవాడిని అవుతానా, నేను జ్యోతిష్ని అవుతానా, నేను శాస్త్రం తెలిసిన వాడినా? దానికి ముందు వెనక ఆ రాసులని, ఆ జ్ఞానాలని, ఆ లగ్నాలని, అవని, ఆ ఋషి ఈ ఋషి, ఇలా సంథింగ్ లైక్ that, ఆ టెర్మినాలజీ వాడితే నేను గొప్పవాడినా? అలా గతంలో ఎంతమంది అయితే చెప్పి ఎర్రి పప్పలయ్యారో ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. కానీ ఈ Venu Swamy అనే పర్సన్కి సంబంధించి ఎవ్రీ టైం ఏదో ఒక రీజన్తో మరలా వస్తూనే ఉన్నాడు. కారణం ఏంటి? కొంతమంది అతని చేత మరలా మరలా వీడియోలు చేపిస్తూ ఉండటం, అతను కూడా ఎప్పటికప్పుడు పబ్లిసిటీ కోసం అవి ఇవని చెప్తూ ఉండటం. కనీసం ఇప్పటికైనా ఇక ఆపండి, నేను మరలా చెప్తాను, ఇప్పటికైనా ఇక ఆపండి. గతంలో బాబు గోగినేనితో అతను మహా టీవీ వేదికగా అయ్యా నా పేరు Venu Swamy, నేను చెప్పేదంతా అబద్ధం, నన్ను ఇక నమ్మొద్దు అని చెప్పిన తర్వాత అగైన్ మరలా అతను జ్యోతిష్యం అని అవని ఇవని చెప్తే అతనికి డబ్బా కొట్టే కొన్ని ఛానల్స్ వాళ్ళ వ్యూస్ కోసం ఆ రకం మరలా హైప్ చేశారు. అతను చెప్పిన దాని లేదు గుడ్లో మెలగేదో ఒకటి జరిగిందని చెప్పేసి అది నిజమంటూ ఆయన గొప్పోడంటూ Venu Swamy తోపు తురుమంటూ హడావుడి చేసి మరికొంతమంది. తీరా మరల ఏమైంది, సోషల్ మీడియా అండ్ అప్పటి ఒక్కరి చేత స్మార్ట్ మొబైల్ ఉండటంతో వాళ్ళకి తగ్గట్టుగా Venu Swamy చెప్తున్నాడని చెప్పేసి అతను హైప్ చేయటం, మాకు నచ్చినట్టుగా అతను చెప్తున్నాడని చెప్పేసి అతను తిడుతూ చేయటం, అతనికి కావాల్సిన పబ్లిసిటీ. అది మీకు అర్థం కాదు. ఇంకా Venu Swamy టాపిక్ కనుక ఎవరైనా తీసుకుంటూ ఉన్నా, ఆ పేరును తలుచుకున్నా, అది తప్పైనా ఒప్పైనా, అతను చెడైనా మంచైనా ఏదైనా అది చేస్తూ ఉంటే అతని యొక్క స్కెచ్ ఏదైతే ఉందో అది ఫలించినట్టే, యువతల వాళ్ళు ఎర్రి పప్పలైనట్టే. ఇక్కడి నుంచి అయినా అసలు ఆ టాపిక్ వదిలేయండి. ఎందుకంటే అతను ఆల్రెడీ ఎన్నో సందర్భాల్లో చెప్తున్నాడు నాకు రాదు నాకు తెలియదని. అయినా సరే మళ్ళీ ఎవరు ఏదో కదిలిస్తే సర్లే ఏదో ఒకటి చెప్దాంలే, అడుగుదాం అడుగుతున్నారు కదా అని చెప్తున్నాడు. అడిగే వాళ్ళకి వీడియో చేసే వాళ్ళకి బుద్ధి లేదు, చూసే వాళ్ళకి ఏమైంది, కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏమైంది, ఇంకా అతను నమ్ముతూ ఇంకెన్నలు అటు ఫులిష్గా ఉంటారు, ఇంకెన్నలు అతని చేత మరలా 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 ఎర్రిపప్పులు అవుతూనే ఉంటారు మీరు.
నెక్స్ట్ వీడియోలో అటాచ్ చేస్తాను చూడండి. సోషల్ మీడియాలో ఈరోజు మన ప్రభాస్ సినిమా సంబంధించి కల్కి సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత ఘోరాతిఘోరంగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు చేస్తారు? అతను కావాల్సిన పబ్లిసిటీ స్వామి, మీరు పబ్లిసిటీ ఇస్తానే ఉన్నారు. ఇప్పుడు అయిపోయిందా, నేను మరలా రాజకీయాల జోలికి రాను, సినిమాల జోలికి రాను అంటాడా? మరలా సైలెంట్గా ఉంటాడా? మరలా కొద్ది రోజుల తర్వాత మరలా ఎవరో వెళ్ళి వీడియో పెడతారు, ఏమంటే వీడియో ఇవ్వండి అని అంటారు. నేను వాస్తవాన్ని బయట చెప్పను, మీకు మాత్రం చెప్తాను చెప్పేసి వాళ్ళకి మాత్రం చెప్తాడు. వాళ్ళు మరలా వైరల్ చేస్తారు, మరలా మీరు మాట్లాడతారు. అందులో ఏదో జరిగిందనుకో, చూసారా నేను చెప్పింది జరిగింది అంటాడు. ఎందుకురా బాబు అసలు ప్రతి ఒక్కరు ఈ రకంగా మీరు చేస్తారు, నాకు అర్థం కాదు. ఆ వేణుస్వామి నాకు పరిచయం ఉన్న మనిషే, కానీ ఎప్పుడైతే ఈ రకంగా కాంట్రవర్సీ జోలికి వెళ్ళటాలు, పబ్లిసిటీ ఈ రకంగా వెళ్తున్నాడో కరెక్ట్ కాదు అని చెప్పేసి అతను టాపిక్ నేను టచ్ చేయట్లే. కానీ మన దగ్గర వాళ్ళు పదే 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 మన అతను టాపిక్ తెస్తుంది, నాకు చిరాకేస్తుంది అసలు, ఎందుకు మన సబ్స్క్రైబర్స్ కూడా ఇలా ఉన్నారు అని. నేను నా యొక్క ప్రతి వీడియోలో కూడా నేను చెప్పేది అదే. నన్ను మీరు తిట్టినా వేరే విధంగా అనుకున్నా నేను ఎందుకు వీడియో చేస్తానంటే అంటే మీరు నా ఫ్యామిలీ అనుకుంటాను, మీరు నా సబ్స్క్రైబర్స్ అయినా కాకపోయినా సమాజం బాగుండాలయ్యా, సమాజం బాగుంటే సమాజంలో నేను కూడా బాగుంటానయ్యా, నా ఇంట్లో వాళ్ళు బాగుంటారయ్యా, అది నా స్వార్థమయ్యా. సో ఈ రకంగా నేను ఉంటున్నప్పుడు మంచి కోసం మంచి గురించి మాట్లాడదామంటే ఏదేదో వచ్చి అది చెప్పండి ఇది చెప్పండి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏంది అది? కొంచెం పనికొచ్చి ఎక్కడి నుంచి అయినా సరే మాట్లాడుకుందాం, పనికొచ్చే విషయం కూడా డిస్కస్ చేసుకుందాం. చెత్త చెదారాలు నా వల్ల కాదు, నేను ఫెయిల్ అయ్యాను, లేదంటే నేను చేతగాను సంథింగ్ చెప్పిన వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి? నెక్స్ట్ వీడియోస్ మాత్రం అటాచ్ చేస్తాను చూడండి.
సార్ వచ్చారు, ఆయన చెప్పింది నమ్మండి, గోగినేని గారు చెప్పింది నమ్మండి. నేను Astrology చెప్పేది, నేను చెప్పేవి ఏవి నిజాలు కావు.
Yes. Yes. Yes.
దయచేసి నా పేరు వేణుస్వామి, నేను చెప్పేది ఏవి నిజాలు కాదు, నన్ను నమ్మకండి.
ఏదో అంటున్నావు మా?
రాశి. ఇప్పుడు ప్రభాస్ జాతకము ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఆయన జీవితంలో ఆయన హైప్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు ప్రభాస్తోని సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు అందరూ కూడా జాతకాలు చూయించుకోవాల్సిందే.
ఏదో అంటున్నావు మా?